సిరిసిల్ల మొట్టమొదటిసారి వచ్చినాడు. కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో కలిసిన ఆనందంలో పోలీసుల ప్రమేయం వద్దని నేనే స్వయంగా జరిపితే నేనేదో చేయరాని తప్పు చేసినట్టు పెద్ద వీడియో తీసి టీఆర్ఎస్ పార్టీ మొత్తం దుకాణం ముందు పెట్టి నన్ను ఏదో దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసింది. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు ఎస్ పోలీసుల ప్రమేయం అవసరం లేకుండా నా కుటుంబ సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని స్వేచ్ఛగా కలుసుకుని వేదిక మీద ముందు కూర్చొని ఉండే సంస్కృతి చేపట్టినట్టు చేసి తప్ప నేను ఆ యొక్క విధానమే బాగున్నాను కొట్టే విధానం అంతే తప్ప దాన్ని కూడా పాత్రికేయుల సమక్షంలో చూసినారు ఆ రోజు. అంటే ఏది కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడ్డ నెల రోజులు తిరగక ముందే ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం కొనసాగదు, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తున్నామని పిల్లి శాపనార్థాలు పెట్టి టీఆర్ఎస్ నాయకత్వాన్ని ఏమనాలో జాలిపడాలా పాపమని అనాలా కూడా అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ నాలుగు నెలలు కాకముందే మా ప్రభుత్వాన్ని విపరీతమైనటువంటి శాపనార్థాలు ఉంటాయి. కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, ఉండదు, ఈ ప్రభుత్వం ఉండదని చెప్తున్నారు. దమ్ముంటే కాంగ్రెస్ ఒక్కసారి టచ్ చేసి చూడమని చెప్తారు ఈ ప్రజాపాలన. ఇదే కార్యకర్తలతోటి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం కావాలని ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఇదే. ఈ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడమని చెప్పినాం. ఊరికే మాటలంటే మాట్లాడేటువంటి వీళ్ళు ఇలా వాళ్ళ పార్టీ పార్లమెంట్ అభ్యర్థులు కూడా మేము పోటీ చేయలేము, మాకు ఈ పార్టీ ఒక అవినీతి పార్టీ, టెలిఫోన్ ట్యాపింగ్ పార్టీ, ఈ లిక్కర్ స్కామ్ పార్టీ, ఈ ల్యాండ్ స్కామ్ పార్టీ మాకు వద్దు అని అభ్యర్థులు ఇట్లా ఈ మాటకు వస్తుంటే మీరు పోతున్నా మేము పోతున్నా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాయి, మూడు నెలలు కూడా కానీ కుప్ప కూలిపోయే పరిస్థితి. పదిహేను ప్రతిపక్షాలు ఉన్నా కొట్లాడిన అధికారంలో వచ్చిన వేయాలి. అందుకే చెప్తాను మళ్ళీ కూడా ఎలా దయచేసి అసెంబ్లీలో ఓడిపోయిన భయం అవసరం లేదు. రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్ ఉన్న ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో కూడా వందకు పైగా పోలింగ్ బూత్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అవునే డక్కా ఇస్మార్ పక్కా. మీరు దయచేసి ఇక్కడ వచ్చిన పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఢిల్లీకి రాదైనా తల్లికి కొడుకే. ఎవరి పోలింగ్ స్టేషన్లో వాళ్ళు మెజార్టీ తెచ్చుకుంటారు ఇలా ప్రతిజ్ఞ చేయండి. ఎవరి పోలింగ్ స్టేషన్లో ఈ నియోజకవర్గంలో రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్లు. నేను చాలా పెద్ద లీడర్ను, నాకు ఢిల్లీలో సంబంధం ఉంది, నాకు ఢిల్లీతో పరిచయం ఉంది కాదు. నీ పోలింగ్ స్టేషన్ మెజార్టీ తీసుకురా, తప్పకుండా వాళ్ళందరూ సత్కరించే బాధ్యత నాది. మా వేదిక మీద పెద్దలే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నేనే మాట చెప్తా ఉన్నా. లేకపోతే మా దగ్గరికి ఏ పని వచ్చినా బ్లాక్ లిస్ట్.
మీరు గెలవండి, మీ బూత్లో గెలవండి, నామినేటెడ్ పోస్ట్ అడుగుతారా? నియోజకవర్గంలో మీ వార్డు అభివృద్ధి అడుగుతారా? మీ వ్యక్తిగత అభివృద్ధి అడుగుతారా? సమస్యలు అడుగుతారా? ఒక్క క్షణంలో రెండు కార్పొరేషన్ పరిష్కరిస్తాం. ఇదే పదో తరగతి ప్రశ్నాపత్రం రాయంగా పాస్ అయితే ఉద్యోగం వస్తుంది, ఫెయిల్ అయితే ఏం కాదు. ఇది కూడా గట్లనే. ఇది మన పరీక్ష. నేను చెప్పిన ఓట్లు అడిగినాను రావా, నేను ఈ జిల్లాలో పుట్టి పెరిగి విద్యార్థి నాయకుడిగా ఎదిగాను, మీ ముందు తెలుసున్నా. నాకు అవకాశం ఏమంటే ఆనాడు పార్లమెంట్ మెంబర్ పంపారు మీ అందరూ. మళ్ళీ మొన్న నా హుస్నాబాద్ శాసనసభ వాళ్ళందరూ కూడా హుస్నాబాద్ శాసనసభ పోతేనట ఎవరో మాట్లాడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినా ఇక్కడ పుట్టిందో తెలియదు, నేను మాట్లాడితే తప్పైతుంది, నేనంటే భయపడి కరీంనగర్ వదిలిపెట్టి పోయి, అరే నేను మొగోడిని కాబట్టి నేను పోయి పోటీ చేసిన, నీకే ఏమైంది తెలిసిన కదా. దమ్ముంటే ఎవరైనా ఏడిగారు. నరేంద్ర మోడీ గుజరాత్ ఆయనే, ఆయన పోటీ చేసింది కాశీ ఉత్తరప్రదేశ్. ఏమైతే ఈ ప్రజాస్వామ్యం విలువలు తెలవని వాళ్ళు కూడా రాజకీయాలకు వచ్చి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, ఎక్కడ తిరిగినారు, ఏడికే వచ్చిండ్రు, ఎవరికి చుట్టాగిరి కొడుతున్నారో తెలవకుండా ఉండే పరిస్థితుల్లో నేను ఏం చేయాలి? అందుకే అయ్యా మీ ఊళ్ళలో వేరే పార్టీ లేదు, పొన్నం ప్రభాకర్ వచ్చిండు, మా కూతురు మెజార్టీ తెమ్మన్నాడు, ఏం చేయాలంటే ఏం లేదు, పెద్ద తలవారు ఇస్తున్నా. తలవారంటే తలవారు అనుకోని, త్రీ not seven rifle అనుకోని, ఏకే ఫార్టీ సెవెన్ అనుకోని. ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా అధికారంలో ఉన్ననాడు కూడా ఒక్క హామీ అమలు చేయకుండా లేదు, అన్ని హామీలు అమలు చేసినాం. ఇవాళ మళ్ళీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు కలిస్తే ఆనాడు మనం ఏ హామీలు అయితే ఇచ్చినామో నాలుగు నెలలనే ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ చేసినాం, కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం, ఆరోగ్యశ్రీ పది లక్షలు చేసినాం. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పిన ధైర్యంగా ఊర్లలో పోయి గల్లా ఎగరేసి ఆగస్టులో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి. అంతేకాదు, వర్షాకాలం వచ్చే వర్షాకాలం పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ అని చెప్పండి. అరే ఇంతకు ముందు ఎవరైనా ధైర్యం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు ఐదులో ఈ దేశంలో డెబ్బై వేల కోట్ల రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ చేసిందా? బీజేపీ చెప్పింది రెట్టింపు ఆదాయం ఇస్తాం, రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు. మూడు నల్ల చట్టాలు తెచ్చి రైతుల ప్రాణాలు తీసుకున్న ఈ పార్టీ రైతుల గురించి ముసలి కన్నీరు కారుస్తుంటే దయచేసి రైతులకి ఇలా చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది.
మొన్నటిదాకా నలభై కిలోలకు ఐదారు కిలోల చొప్పున అదనంగా దొరికినటువంటి పరిస్థితి. మనం ఇవాళ ఎక్కడ కూడా అదనం తూకం లేకుండా రైతులను కాపాడే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పినారు, ఎక్కడ కూడా అదనం తూకం మాటే లేదని మనం చెప్తాను. ఆ విధంగా రైతులకు సంబంధించి అటు రుణమాఫీ కావచ్చు, బోనస్ కావచ్చు, లేకపోతే రేపు యాంత్రీకరణ పేరు మీద రైతాంగానికి అవసరమైన పనిముట్లు ఇచ్చే విధంగా అనేక చర్యలు తీసుకోబోతుంది. కానీ మీ అందరికీ తెలియదు కాదు, అరవై ఏళ్ల తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏర్పడే నాటికి అరవై ఏళ్ల అరవై వేల కోట్ల అప్పుంటే ఈ పది సంవత్సరాల గద్దెనెక్కి మేము.